Welcome to Rishi Creations. Friends, మన పెబ్బేర్ మార్కెట్లో మరి ఈరోజు ఎక్కువ మొత్తంలో అయితే మరి వ్యవసాయం ఎద్దులు, కోడెలు అయితే రావడం జరిగింది. మరి ఇక్కడ భారీ సైజులో ఉన్నటువంటి వ్యవసాయం ఎద్దులు అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. మరి ఇక్కడ కూడా వ్యాపారం అయితే నడుస్తుంది ఎద్దులకి. చూద్దాం ఫ్రెండ్స్, మరి ఈరోజు రేట్లు ఏ విధంగా ఉన్నాయి అనేది. మరి హెవీ సైజులో ఉన్నటువంటి వ్యవసాయం ఎద్దులు. మార్కెట్ వచ్చేసి పెబ్బేర్ మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మరి ఇక్కడ ఈ ఎద్దులకు ఏ రేట్ అడుగుతున్నారు అనేది కూడా మరి చూద్దాం. మరి సైజ్ వచ్చేసి 62 పైనే ఉంటాయి దాదాపుగా. మరి భారీ సైజ్ అసలు.
అదే ఎద్దులు ఇస్తారు, నీకు ఇబ్బంది లేదు.
ఫ్రెండ్స్, మరి 1,95,000 అడిగితే అన్న అయితే ఇవ్వలేదు. రెండు పైన అయితే ఇస్తా అంటుండ్రు. 2,15,000 ఇచ్చి పట్టుకోమని రైతు చెప్తున్నారు. కానీ వాళ్ళు అయితే 1,95,000 వరకు అడిగి మరి డ్రాప్ అయ్యారు. చూద్దాం ఫ్రెండ్స్, మరి మార్కెట్లో రేట్లు అయితే. మరి ఈ జతకు వచ్చేసి 2 లక్షల పైనే ఉంది. మరి భారీ సైజు, 62 సైజు ఉన్నటువంటి వ్యవసాయం ఎద్దులు. ఓకే ఫ్రెండ్స్, మరి మళ్ళీ ఒక జతతో మళ్ళీ కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ.